రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ.
కలకలలాడే ముంగిట రంగవల్లులు, బసవన్నల ఆటపాటలు, మనకు స్వంతమైన ఆచారాలు, సంతోషాన్ని పంచాలి. నలభై రెండవ డివిజన్ ప్రజలకు, నగరపాలకంలోని అన్ని వర్గాలకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతున్నవారు రామగుండం నలభై రెండవ డివిజన్ కార్పొరేటర్ బాలా రాజ్ కుమార్. చెరుకులోని తీయదనం, పాలలోని తెల్లదనం, గాలిపటంలోని రంగుల అందం అందరి జీవితాలకు ఆనందం నింపాలని కోరుకుంటూ శ్రోతలందరికీ గాంధీగిరి అందిస్తుంది సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో సరదాలనిచ్చే సంక్రాంతి పర్వదినాన్ని అన్ని వర్గాల ప్రజలకు కన్నుల పండుగగా నిర్వహిస్తున్నారు. ముత్యాల ముగ్గులతో వాడలన్నీ కలకలలాడుతున్నాయి. పిల్లల పతంగుల కోలాహలం సందడితో విరజిల్లింది.
ఈరోజు ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో kite festival Ramagundam M L A Korukanti Chander ఆధ్వర్యంలో ప్రస్తుతం జరుగుతూ ఉంది. ఇందులో టీఆర్ఎస్ ప్రజాప్రతినిధులు, నాయకులు ఉన్నారు. గోదావరిఖని జవహర్లాల్ నెహ్రూ స్టేడియంలో ఈరోజు కైట్ ఫెస్టివల్ను పాలకుర్తి జెడ్పీటీసీ కందుల సంధ్యారాణి నిర్వహించారు. పతంగులను ఎగురవేశారు. ఈ వేడుకలో పలు పక్షాల బాధ్యులు కోటకుమార్, చుక్కల శ్రీనివాస్, బాబుమియా, నెలకంటి రాము తదితరులు ఉన్నారు. ఈరోజు సంక్రాంతి పండుగను పురస్కరించుకొని ఎంఎస్ఎఫ్ పెద్దపల్లి జిల్లా కమిటీ స్థానిక ఎండిహెచ్డబ్ల్యూఎస్ ఆశ్రమంలో పిల్లలకు స్వీట్లను మరియు పతంగులను అందించారు. ఇందులో ఎంఎస్ఎఫ్ పెద్దపల్లి జిల్లా అధ్యక్షుడు యాసర్ల తిమోతి తదితరులు ఉన్నారు.
భాగ్యాలనిచ్చే భోగి, సరదాలనిచ్చే సంక్రాంతి సరికొత్త ఆనందాలను పంచాలి. నలభై ఎనిమిదవ డివిజన్ ప్రజలకు, పారిశ్రామిక ప్రాంత ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతున్న వారు రామగుండం నలభై ఎనిమిదవ డివిజన్ కార్పొరేటర్ పున్నం విద్యా లక్ష్మణ్ గౌడ్ మరియు శ్రీ సాయి లేడీస్ ఎంపోరియం, లక్ష్మీనగర్, గోదావరిఖని.
రామగుండంలోని తబిత పిల్లల ఆశ్రమంలో మాదిరెడ్డి ఇందూమతి భాస్కర్రావు చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో సంక్రాంతి వేడుకలను ఆశ్రమ పిల్లల మధ్య ఘనంగా నిర్వహించారు. పిల్లలకు అన్నదానం చేశారు.
ముంగిల్లో మెరిసే రంగవల్లులు, సంస్కృతి సంప్రదాయాలను గుర్తు చేసుకుంటూ యాభైవ డివిజన్ ప్రజలకు, రామగుండం నగర పాలకంలోని అన్ని వర్గాలకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతున్నవారు రామగుండం కార్పొరేషన్ యాభైవ డివిజన్ కార్పొరేటర్ గనుముక్కల మహాలక్ష్మి తిరుపతి.
నేత్రదానం, అవయవదానం గొప్ప దానంగా కార్మిక క్షేత్రంలోనే కాకుండా అనేక ప్రాంతాల్లో చైతన్యవంతం చేసిన సదాశయ ఫౌండేషన్ వ్యవస్థాపకుడు శ్రావణ్ కుమార్కు పురస్కారం లభించింది. సమాజ హితం కోసం సేవా కార్యక్రమాలను గుర్తించిన శ్రావణ్ కుమార్కు జగిత్యాల జిల్లా యువజన సంఘాల సమితి జీవిత సాఫల్య పురస్కారాన్ని ఎంపిక చేశారు. ఈ పురస్కారాన్ని ఈ నెల పదహారున మంత్రి కొప్పుల ఈశ్వర్ చేతుల మీదుగా కోరుట్లలో శ్రావణ్ కుమార్కు అందజేయనున్నారు, ప్రదానం చేయనున్నారు. కాగా ఈ జీవిత సాఫల్య పురస్కారం అందుకున్న శ్రావణ్ కుమార్ను పలువురు శుభాకాంక్షలు అందించారు, అభినందించారు. మార్చి ఐదవ తేదీ నుండి ఇరవై నాలుగవ తేదీ వరకు మేడ్చల్ జిల్లా హకీంపేట స్పోర్ట్స్ స్కూల్లోని ఇండియన్ ఆర్మీ నిర్వహించే ఆర్మీ రిక్రూట్మెంట్ ర్యాలీ జరగనుంది. ఇందుకు గాను సింగరేణి సేవా సమితి ఆధ్వర్యంలో రామగుండం ఏరియా వన్ సింగరేణి కార్మికుల పిల్లలకు, మాజీ ఉద్యోగుల పిల్లలకు, ప్రాజెక్టు ప్రభావిత ప్రాంతాల అభ్యర్థులకు మరియు పరిసర ప్రాంత నిరుద్యోగ యువకులకు గోదావరిఖని జవహర్లాల్ నెహ్రూ స్టేడియంలో ఉదయం ఆరు గంటల నుండి తొమ్మిది గంటల పాటు నిర్వహించే నలభై ఐదు రోజుల ఉచిత దేహ దారుఢ్య శిక్షణ కార్యక్రమానికి దరఖాస్తులు చేసుకోవాలని Ramagundam R G one general manager Kalvala Narayana ఓ ప్రకటనలో తెలిపారు. ఈ శిక్షణ కార్యక్రమంలో నిరుద్యోగ యువతకు నలభై ఐదు రోజుల ఉచిత దేహ దారుఢ్య శిక్షణ కల్పించి అత్యుత్తమ స్థాయి శిక్షణ ఇస్తామన్నారు. ఈ ఫ్రీ ఆర్మీ రిక్రూట్మెంట్ ర్యాలీలో ఆసక్తి కలిగిన యువకులు ఈ నెల పంతొమ్మిదో తారీఖున ఉదయం ఎనిమిది గంటలకు జవహర్లాల్ నెహ్రూ స్టేడియం నందు ముందుగా స్క్రీనింగ్ టెస్ట్ నిర్వహిస్తుండగా స్క్రీనింగ్లో కనీసం పద్దెనిమిది నుండి ఇరవై మూడు సంవత్సరాల వయసు కలిగి నూట అరవై రెండు నుండి నూట అరవై ఆరు సెంటీమీటర్ల ఎత్తు, నలభై ఎనిమిది నుండి యాభై ఐదు కేజీల బరువు ఉండాలని, ఎనిమిదో తరగతి నుంచి డిగ్రీ వరకు చదువుకున్న వారు ఈ నెల పద్దెనిమిదో తేదీలోపు తమ దరఖాస్తులను సింగరేణి సేవా సమితి కార్యాలయం జిఎం ఆఫీస్ పర్సనల్ డిపార్ట్మెంట్లో అందజేయాలని జిఎం నారాయణ సూచించారు. అంతర్గాం మండలంలోని కుందన్పల్లి, మొగల్పహాడ్, రాయదండి, సుభాష్ నగర్, పెద్దంపేట్ విలేజీ అంతర్గాం గ్రామాల్లోని బూత్ కమిటీలను పూర్తి స్థాయిలో బీజేపీ మండల అధ్యక్షుడు మాడ నారాయణ రెడ్డి ఆధ్వర్యంలో ఈరోజు నియమించారు. ఈ సందర్భంగా నారాయణ రెడ్డి మాట్లాడుతూ గ్రామాల్లో యువకులు, రైతులు బీజేపీని ఆదరిస్తున్నారని, నరేంద్ర మోడీ ప్రవేశపెట్టిన పథకాలను ఆమోదిస్తున్నారన్నారు. రామగుండం నియోజకవర్గంలోని అంతర్గాం మండలంలోని ప్రతి గ్రామంలో బీజేపీని పటిష్టమైన శక్తిగా తయారు చేసి రెండు వేల ఇరవై మూడులో బీజేపీ జెండాను రామగుండం నియోజకవర్గంలో ఎగరవేయడం ఖాయమని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ అంతర్గాం మండల నాయకులు బోడగుండు సుభాష్, బుషిపాక సంతోష్, అరుముల్ల శ్యామ్, బండిపల్లి చంద్రయ్య, బుషిపాక అభిలాష్, తోడేటి శంకర్, పవన్, మధు, మహేష్, వెంకటేష్, కృష్ణ, మల్లేష్, నరేష్ తదితరులు ఉన్నారు. ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.